జీవీఎంసీ అరవై ఐదో వార్డ్ బాంబే కాలనీలో వెలిసిన శ్రీదేవి భూదేవి సమేత వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ధనుర్మాసం సందర్భంగా భక్తులకు ప్రత్యేక అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల ఆధ్వర్యంలో ఆలయ చైర్మన్ దొడ్డి రమణ నేతృత్వంలో ఈ కార్యక్రమం నిర్వహించబడింది. వాంబే కాలనీ వాస్తవ్యులు చెరుకూరి కళ్యాణి లక్ష్మి దంపతులు సునీత వారి ఆర్థిక సహాయంతో ఈ ప్రసాదం నిర్వహించబడింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కాశీరెడ్డి సుజాత విచ్చేసి వారి చేతుల మీదుగా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ వెంకటేశ్వర స్వామి కటాక్షాలు ప్రజలందరిపై ఉండాలని మనసారా కోరుకుంటున్నానని పేర్కొన్నారు. ఆలయ ప్రధాన అర్చకులు ప్రదీప్ చంద్ర తాతయ్యాచార్యులు స్వామివారికి ప్రత్యేక అలంకరణతో పూజా కార్యక్రమాలను నిర్వహించారు. ఆలయ అభివృద్ధి కోసం విరాళాలు ఇవ్వదలిచిన దాతలు ఆలయ కమిటీని సంప్రదించాలని కమిటీ సభ్యులు కోరారు. ప్రతి శనివారం లంబాల దుర్గా ప్రసాద్ వారి బృందం ఆధ్వర్యంలో అన్నమాచార్య కీర్తనలు ఆలపించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో గొరుసు రామలక్ష్మి, కె జానకి, సావిత్రమ్మ, పద్మ, లక్ష్మమ్మ, భవానీ, పండూరి రామారావు, మంగమ్మ, హిమస, సంతోష శంకర్, నాగమణి, గౌరలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.